నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు హీరో అల్లు అర్జున్. అల్లు అర్జున్ పిటిషన్ పై విచారణ చేపట్టబోతోంది కోర్టు. ఇవాళ్టితో ఆయన 14 రోజుల రిమాండ్ గడువు ముగుస్తోంది. ఇప్పటికే హైకోర్టు నుంచి మధ్యంతర బెయిల్ పొందారు అల్లు అర్జున్. ఈ క్రమంలో మరి కాసేపట్లో నాంపల్లి కోర్టుకు ఆయన హాజరు కాబోతున్నారు. హైకోర్టు బెయిల్ ఇచ్చిన విషయాన్ని నాంపల్లి కోర్టుకు తెలుపబోతున్నారు అల్లు అర్జున్. ఇప్పటికే నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి. కేసు విచారణ నేపథ్యంలో నాంపల్లి కోర్టు దగ్గర బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. మా ప్రతినిధి జ్యోతి ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. జ్యోతి, ఎన్ని గంటలకి విచారణ మొదలు కాబోతోంది? అల్లు అర్జున్ ఎప్పుడు చేరుకోబోతున్నారు?
11:30 గంటల ప్రాంతంలో నాంపల్లి కోర్టుకు హాజరు కాబోతూ ఉన్నారు హీరో అల్లు అర్జున్. ప్రస్తుతం నాంపల్లి కోర్టు దగ్గర కూడా పోలీసుల భద్రతను మాత్రం ఏర్పాటు చేశారు. ఎందుకంటే అల్లు అర్జున్ వస్తున్నటువంటి సమయంలో మళ్ళీ ఫ్యాన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ పూర్తిగా పోలీసుల భారీ భద్రత మనకు కనిపిస్తోంది. ప్రధానంగా డిసెంబర్ 13న నాంపల్లి కోర్టు రిమాండ్ను విధించింది. రిమాండ్ గడువు పూర్తయింది కాబట్టి ఆ కోర్టుకి హాజరు అవుతూ ఉన్నారు అల్లు అర్జున్. సహజంగా రిమాండ్ పూర్తయిన తర్వాత పోలీసులు ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ హైకోర్టు మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది కాబట్టి నేరుగా తన నివాసం నుంచి ఇప్పుడు నాంపల్లి కోర్టుకు హాజరు కాబోతున్నారు హీరో అల్లు అర్జున్. అయితే ఇప్పటికే ఆ మామ చంద్రశేఖర్తో పాటు అల్లు అర్జున్ న్యాయవాదులు కూడా నాంపల్లి కోర్టుకు చేరుకున్నారు. మనం కోర్టు దగ్గర చూస్తూ ఉన్నాము, పూర్తిగా పోలీసుల భారీ భద్రత కనిపిస్తా ఉంది. మరొక వైపు ఈరోజు నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ కి సంబంధించినటువంటి పిటిషన్ కూడా దాఖలు చేశారు. దానికి సంబంధించినటువంటి విచారణ కూడా జరిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఘటనకు సంబంధించి డిసెంబర్ 3న రిమాండ్ అయిన తర్వాత 4 వారాల మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క మరొక వైపు ఇప్పుడు తాజాగా చెప్తున్నటువంటి అంశం ప్రకారం ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా అటెండ్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఆ పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. కానీ పోలీసుల భద్రత మాత్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ అంశానికి సంబంధించి 9th court hall ఏదైతే ఉందో ఆ కోర్టు హాల్లో ఈ యొక్క విచారణకు సంబంధించినటువంటి విచారణ జరిగేటటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా 14 రోజుల రిమాండ్ పూర్తి అయింది కాబట్టి కోర్టుకు హాల్ అంటే నాంపల్లి కోర్టుకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. మరొక వైపు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా హాజరుపరిచేటటువంటి అవకాశం కూడా ఉందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్ గా రిమాండ్కి సంబంధించినటువంటి ఏదైతే గడువు పూర్తయింది కాబట్టి వస్తూ ఉన్నారు. అంతేకాకుండా మధ్యంతర బెయిల్ కూడా ఉంది కాబట్టి దానికి సంబంధించి ఈ రెగ్యులర్ బెయిల్కి సంబంధించినటువంటి అంశం మీద కూడా కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా నాంపల్లి కోర్టు సూచించింది. పూర్తిగా ప్రస్తుతానికి ప్రస్తుతం అంటే ఇప్పుడు చెప్తూ ఉన్న పోలీసులు చెప్తూ ఉన్నారు ఇక్కడ ఆన్లైన్ లో అటెండ్ అయ్యేటటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒకవైపు ఇప్పటికే పూర్తి స్థాయిలో బందోబస్తు ఇక్కడ కనిపిస్తుంది. పోలీసుల భారీ భద్రత కూడా కనిపిస్తుంది. అయితే ఫ్యాన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు మాత్రం తాజాగా చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం అంటే వీడియో కాల్ ద్వారా కోర్టుకి హాజరయ్యేటటువంటి అవకాశం ఉందంటూ కూడా తాజాగా చెప్తున్నటువంటి వర్షన్. ఎందుకంటే ఇప్పటికే అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ తో పాటు మరొక వైపు న్యాయవాదులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒకవైపు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ కూడా వేశారు కాబట్టి దానికి కౌంటర్ దాఖలు చేయాలంటూ ఇప్పటికే కోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో ఈ రోజు విచారణ జరుగుతుంది అనేది తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి తీర్పు వస్తుందా లేదా అనేది కూడా చూడాల్సినటువంటి అంశం. మొత్తంగా కూడా అల్లు అర్జున్ ఏదైతే వీడియో కాల్ ద్వారా నాంపల్లి కోర్టుకు హాజరయ్యేటటువంటి అవకాశం మాత్రం కనిపిస్తా ఉంది.
రైట్ జ్యోతి, సో అది ప్రస్తుతం కోర్టు దగ్గర అయితే పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒకవేళ ఫ్యాన్స్ అధిక సంఖ్యలో వస్తే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టుగా తెలుస్తుంది. మరోవైపు అల్లు అర్జున్ నేరుగా కోర్టుకి హాజరవుతారు లేకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ హాజరు కాబోతున్నారనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ కి డిసెంబర్ 13న 14 రోజుల రిమాండ్ విధించిన విషయం తెలిసిందే నాంపల్లి కోర్టు. దీనిపై అల్లు అర్జున్ తరపున అడ్వకేట్లు వెంటనే హైకోర్టును ఆశ్రయించారు. క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. వాదనల అనంతరం హైకోర్టు అల్లు అర్జున్ కి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇక అదే రోజు బెయిల్ వచ్చినా కూడా మర్నాడు ఉదయం 6 గంటల ప్రాంతంలో చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ విడుదలయ్యారు. నాంపల్లి కోర్టు విధించిన 14 రోజుల రిమాండ్ ఇవాళతో ముగుస్తోంది. ఈ క్రమంలో కోర్టుకు హాజరై హైకోర్టు బెయిల్ ఇచ్చిన విషయం తెలుపబోతున్నారు. మరోవైపు అల్లు అర్జున్ అడ్వకేట్లు నాంపల్లి కోర్టులో సైతం రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ వేశారు. దానిపై నాంపల్లి కోర్టు ఇవాళ విచారణ జరపబోతోంది. 11:30 ప్రాంతంలో దీనిపై విచారణ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.